రాష్ట్రంలోని జహీరాబాద్ నియోజకవర్గం రెండు రాష్ట్రాలకు సరిహద్దులతో కన్నడ, మరాఠీ మాట్లాడే 4 లక్షల మంది ఓటర్లతో ప్రత్యేకత కలిగి ఉంది. మరిన్ని వివరాలు.
నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా 2008లో ఏర్పడిన జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో కన్నడ, మరాఠీ భాషలు మాట్లాడే ఓటర్లు పెద్ద సంఖ్యలో ఉన్నారు. సంగారెడ్డి జిల్లాలో జహీరాబాద్, ఆందోల్, నారాయణ్ ఖేడ్తో పాటు కామారెడ్డి జిల్లాలోని జుక్కల్, బాన్సువాడ, ఎల్లారెడ్డి అసెంబ్లీ సెగ్మెంట్లు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. జహీరాబాద్ శాసనసభ నియోజకవర్గంలోని న్యాల్కల్, జహీరాబాద్ మండలాలు, నారాయణఖేడ్ శాసనసభ నియోజకవర్గంలోని మనూరు, కంగిటి, నాగిల్గిద్ద మండలాలు ఈ నియోజకవర్గం పరిధిలో ఉన్నాయి. ఈ మండలాల్లో కన్నడ మాట్లాడేవారు ఎక్కువగా ఉన్నారు. అలాగే జుక్కల్ నియోజకవర్గంలో మరాఠీ మాట్లాడేవారు ఎక్కువగా ఉన్నారు. నియోజకవర్గంలో మొత్తం 16,30,000 మంది పైగా ఓటర్లుండగా కన్నడ, మరాఠీ భాషలు మాట్లాడేవారు సుమారు 4 లక్షల మంది పైగా ఉన్నారు. జహీరాబాద్ పార్లమెంటు నియోజకవర్గం ఏర్పాటైన తర్వాత మూడు సార్లు ఎన్నికలు జరగ్గా మొదటిసారి కాంగ్రెస్ నుంచి సురేష్ షెట్కర్ గెలుపొందారు. 2014, 2019 ఎన్నికల్లో బీఆర్ఎస్ నుంచి బీబీ పాటిల్ గెలుపొందారు. ఇప్పుడు మారిన రాజకీయ సమీకరణాల మధ్య సురేష్ షెట్కర్ తిరిగి కాంగ్రెస్ నుంచి పోటీ చేస్తుండగా బీబీ పాటిల్ బీజేపీలో చేరి ఆ పార్టీ అభ్యర్థిగా బరిలో ఉన్నారు. కాగా బీఆర్ఎస్ అభ్యర్థిగా గాలి అనిల్ కుమార్ బరిలో దిగారు. జహీరాబాద్ లోక్సభ నియోజకవర్గం కర్ణాటక, మహారాష్ట్ర సరిహద్దుల్లో ఉండటంతో తెలంగాణ, మహారాష్ట్ర, కర్ణాటక సంస్కృతి సంప్రదాయాలు ఇక్కడ కనిపిస్తాయి. ప్రధాన పార్టీల అభ్యర్థులంతా ఇప్పటికే ప్రచారాన్ని ఉధృతం చేశారు.